Hello everyone, welcome to Havi Fashions. So నేను మొన్న శారీ చూపించాను కానీ క్లారిటీగా చూపించలేదేమో అని నాకే అనిపించింది. సో మీకు క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తేనే కదా శారీ నచ్చిందో లేదో తెలిసేది. సో శారీ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కలంకారీ ఫుల్ మొత్తము డిజైన్తోనే వచ్చేసిద్ది. చాలా పెద్ద శారీ, మీరు లెంత్ చూసుకోవచ్చు, అలాగే అంతా చూసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసిద్ది, పళ్ళు వచ్చేసి navy blue colour and blouse కూడా navy blue colour. And sari colour వచ్చేసి ఇది ఒక గోల్డ్ లాంటి కలర్ అనమాట. ఎంత అఫీషియల్గా ఉండిద్ది అంటే దీనిలో త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసి six ninety nine free shipping all over India. మీరు టూ పీసెస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయితే ఉంది. అస్సలు చాలా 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 బాగుంది. సో ఖచ్చితంగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ట్రై చేయొచ్చు ఈ శారీని మాత్రము. మొన్న చూపించిన వీడియో నాకే అంతగా నచ్చలేదు, అందుకే మీకు ఇంకోసారి క్లారిటీగా చూపిస్తున్నా. సో దానిలో ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది and gold and navy blue colour combination, దాంతోపాటు గ్రే అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. మీకు ఏది కావాలన్నా వాట్సాప్ చేసేయండి, నెంబర్ స్క్రీన్ పైన.